ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మన జిల్లాకు రావడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈరోజు సూపర్ GST super saving పేరుతో ఈరోజు మన కర్నూలు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సామాన్య ప్రజలకు GST అంటే ఏమిటో తెలియదు. ఈ విషయంపై సామాన్య ప్రజలకు ఎంత సేవ్ అవుతుందనేది నరేంద్ర మోదీ గారు స్వయంగా వివరించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంత ప్రజల్లో ఈరోజు నిత్యావసర సరుకులు ఎంత తగ్గాయి, కనీసం 15,000 నుంచి 35,000 రూపాయలు ఒక కుటుంబానికి సేవ్ అవుతున్నాయి. కానీ ఈ విషయాన్ని ప్రజలకు తెలియదు. ఆ విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు మన కర్నూలు జిల్లాకు విచ్చేసి ఈ సభను ఎన్డీఏ కూటమి అయినటువంటి బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీల ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతుంది.
ఆయన పేరేంద్ర అబ్బాయి? పవన్ కళ్యాణ్ అంటే.